Welcome to Bhakti One. నేను మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు శ్రీ శంకర విద్యాభారతి గో సంరక్షణ వ్యవస్థాపకులు శ్రీ Kuppa Srinivasa Prasad గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
జై గోమాత.
సార్, చాలామంది పుట్టినరోజుని గోశాలలో చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు. ఇది శాస్త్రీయ బద్ధంగా కరెక్ట్ అయిందేనా కాదంటారు?
జై గోమాత. గావో విశ్వస్య మాతరః, గోమాత విశ్వానికే తల్లి. అసలు అందరూ మనం అందరం మానవులం. నవ అంటే కొత్త, మా అంటే కాదు, మానవ అంటే మనం కొత్త వాళ్ళం కాదు. అంటే ఏమిటి కొత్త వాళ్ళు కాదు, వీళ్ళు పాత వాళ్ళే అంటే అర్థం ఏమిటంటే, పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహిమురారే అని శంకర భగవత్పాదులు వారు చెప్పినట్టుగా మనం పుడుతున్నాం చస్తున్నాం, పుడుతున్నాం చస్తున్నాం, చస్తున్నాం పుడుతున్నాం.
పునర్
ఈ పుట్టుక చావుకి మధ్య మనం చేసే కర్మల్ని బట్టి మన జన్మలు ఉంటున్నాయి. అసలు మానవ జన్మ అంటే తొమ్మిది మాసాలు గర్భవాసం చేస్తాం మనం. తొమ్మిది తొమ్మిది కన్నా పెద్ద సంఖ్య లేదు సంఖ్యామానంలో.
లేదు.
నవగ్రహాలు, నవధాన్యాలు, నవరత్నాలు, నవమాసాలు. అంటే నవగ్రహాలు నవగ్రహాల్లో ఉంటూ వాటి యొక్క అనుగ్రహంతో నవధాన్యాలను తింటూ నవమాసాలు ఉంటూ అడ్డంగా పుట్టి నిలువుగా పెరిగేవాడు మానవుడు.
కాదు.
కాబట్టి మానవుడు అంటే ఇది అర్థం. ఇటువంటి మానవుడు పుట్టినప్పుడు వాడికి డేట్ ఆఫ్ బర్త్ ఉన్నది అంటే డేట్ ఆఫ్ డెత్ ఉన్నట్టే. అయితే మనం మీరు వేసిన ప్రశ్న గోశాలల్లో జన్మదిన కార్యక్రమం.
కార్యక్రమాలు.
యస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితో. శాస్త్రం ఏవైతే మనకి శాస్త్రబద్ధంగా చెబుతుందో అలా గనక చేస్తే మనం సుగమం చేసుకోవచ్చు జీవితాన్ని. ఇవాళ ఆధునికతో మనము కేకులు పెట్టి దీపాలు ఆర్పే సంస్కృతిలో ఉన్నాం. పురాతనంగా మనకి మన సనాతన ధర్మం గోవు మీద ఆధారపడి ఉన్నది. ఈ గోవు మీద ఆధారపడిన సనాతన ధర్మం మనకేం చెప్తుంది అంటే, పుట్టినరోజున ఎవరైనా మళ్ళీ పుట్టినరోజు జరపాలనుకున్న వాళ్ళు, అంటే ఈ పుట్టినరోజుతోనే చాలు అనుకోకుండా మళ్ళీ వచ్చే పుట్టినరోజు కూడా జరుపుకోవాలి అని నిశ్చయంగా ఉన్నవాళ్ళు గోశాలల్లో గోవు చుట్టూ గోక్షీరాన్ని తీసుకొని దానిలో నల్ల నువ్వులు ఒక పిడికెడు పిడికెడు అంటే ఒక చిటికెడు నల్ల నువ్వులు వేసి దానిలో బెల్లము కలిపి అవి కలిపి దాని చుట్టూ మూడు ప్రదక్షిణాలు గనక చేసి గోమాత యొక్క ఆశీర్వచనం తీసుకుని ఈ పాలును తాగినట్లయితే
వచ్చే పుట్టినరోజు.
తప్పకుండా మళ్ళీ వచ్చే పుట్టినరోజు జరుపుకుంటాడు.
గోమాత ఆశీర్వాదంతో.
ఎందుకంటే ఇది ఎందుకు శాస్త్రం అలా చెప్పింది అంటే,
ఉమ్. ఉమ్.
మనము ఇవాళ అంతా కూడా మనం ఎలక్ట్రానిక్ మీడియాలో చూసినా ఎక్కడ చూసినా కూడా గ్రహచారాలే ఎక్కువగా కనపడుతున్నాయి.
ఉమ్.
ఏ గ్రహము అది ఉపద్రవం తెస్తుందా, ఏంటో ఉంది, తొంగి చూస్తోందా, ఇలాంటివన్నీ కూడా చాలామంది చాలా వివరిస్తున్నారు.
ఉమ్. అవును.
అయితే గోచరము అంటే గోవులతో మనం చరిస్తే గ్రహచారం ఉండదని శాస్త్రం చెప్తోంది.
ఉమ్.
అందుకని గ్రహాలు ఎన్ని ఉపద్రవాలు తెచ్చినా సర్వదేవతా సమాహారమైన గోమాత దగ్గరే వీటి యొక్క ఏవి పనిచేయవు కాబట్టి పనిచేయదు కాబట్టి గోవు చుట్టూ ప్రదక్షిణం చేసి, గోవు మనకి విశ్వమాత కాబట్టి ఆ తల్లి యొక్క ఆశీస్సుల్ని తీసుకుని ఈ పాలల్లో మనం గనక ఒక నల్ల నువ్వులు కాసిని చేర్చి దానిలో బెల్లం కలిపి తాగి తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనం, గోమాత యొక్క ఆశీర్వచనం తీసుకున్నవాడు వచ్చే సంవత్సరం కూడా పుట్టినరోజు జరుపుకుంటాడు అనేది శాస్త్రవేత్త.
ఉమ్. ఏ ప్రభావం పనిచేయదు. ఉమ్. ఉమ్. నల్ల నువ్వులు. ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి గోవుల్ని మనము ఒక తల్లిగా చూసినప్పుడు పాలిచ్చే జంతువుగా కాకుండా ఒక తల్లిగా చూసే దృక్కోణం కనుక ఏర్పడితే దానిలో తల్లి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
రాయిని రాయిగా చూడకుండా అమ్మవారుగా చూస్తున్నాం కదా, అలాగే ఇది పాలిచ్చే కాదు పరిపాలించే తల్లిగా కనుక మనం చూసేట్లయితే ఆ తల్లి యొక్క దీవెనలతో ఆ కాస్మిక్ ఎనర్జీ మనకి ట్రాన్స్ఫర్ అయ్యి అసలు ఆవు చుట్టూ ప్రదక్షిణం చేసినా కూడా మనలో ఉండే ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
శరీరం ఉండి కూడా మనం నిద్ర లేవకుండా అలాగే పడుకుంటే నలుగురు వచ్చి మోసుకెళ్తారు కదా, శరీరం అక్కడే ఉంది కదా.
ఉమ్. అవును. అవును.
అంటే దీనిలో ఉన్నది పోయింది ఏంటంటే ప్రాణము. ఈ ప్రాణశక్తి ఆవు చుట్టూ తిరిగితే పంతొమ్మిది రెట్లు పెరుగుతుంది.
ఉమ్.
కాబట్టి ఇది కూడా శాస్త్రీయతే.
ఉమ్.
కాబట్టి గోవు చుట్టూ గనక పుట్టినరోజున గనక ఆ విధంగా గనక చేసుకున్నట్లయితే వాళ్ళు ఆనందంగా ఉంటారు, వాళ్ళకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు వాళ్ళ వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉంటారు.
ఉమ్.
కాబట్టి ఇవాళ మనం దీపాలు ఆర్పి కేకులు, బ్రేకులు, డ్యాన్సులు ఇలాంటివన్నీ చేసి ఆ మత్తులో గమ్మత్తుగా ఈ సెల్ ఫోన్ పెట్టుకుని డ్రైవ్ చేస్తూ ఎటో వెళ్ళిపోతూ వస్తున్నా అని చెప్పి యమధర్మరాజు దగ్గరికి పోకుండా ఎవరైనా అంటే ఇవాళ మీరు చేస్తున్న వాటిని ఖండిస్తారా అంటున్నారేమో, నేను ఖండించట్లా, అవి చేసుకునే చేసుకోండి, కానీ ఇది కూడా ప్రథమ కర్తవ్యంగా చేయండి.
ఉమ్. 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 ఓకే. ఉమ్. ఉమ్.
ఇది చేసి అది చేసుకోండి.
ఉమ్.
ఇది చేయటం మూలాన మీకు ఇన్సూరెన్స్ అష్యూరెన్స్ ఉంటాయి, అవి చేయటం మూలాన ఉంటాయో లేదో నేను చెప్పలేను.
Yes sir. ఉమ్. ఉమ్.
కాబట్టి మీకు సనాతన ధర్మాన్ని గనక మనం అనుసరిస్తే అది మనల్ని కాపాడుతుంది.
ఉమ్. ఉమ్.
ధర్మం రక్షిత రక్షిత అంటే ధర్మాన్ని మనం కాపాడటం కాదు, ధర్మాన్ని మనం అనుసరిస్తే ఆ ధర్మం మనల్ని కాపాడుతుందని అర్థం చేసుకుంటూ ప్రతి ఒక్కళ్ళు గనక వాళ్ళ జన్మదినాన అందరికీ కేకులు పంచుతున్నాం లేకపోతే స్వీట్లు పంచుతున్నాం అనేది కాకుండా తల్లికి ఇంత గ్రాసం పెట్టి ఆ తల్లి యొక్క ఆశీర్వచనం కనుక తీసుకున్నట్లయితే తప్పనిసరిగా శతమానం భవతి అంటారు.
ధర్మాన్ని. ఉమ్. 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 హ్మ్.
ఆ వందేళ్లు బతికే అవకాశం గోమాత ఇస్తుంది. కాబట్టి ఈ విధంగా అందరూ కూడా వినియోగించుకొని వాళ్ళు ఆనందదాయకంగా ఉంటారని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నారు. జై గోమాత.
ఓకే.